సీతానామ్నేతి విశ్రుత. అదిగో ఆ పిల్ల ఉంది, ఆమె యుక్త వయస్సులోకి ప్రవేశించింది, పెళ్లి చెయ్యాలి. కానీ ఆమె నరకాంత కాదు. నిజానికి నా భార్య వలన, భార్య యందు నా వలన జన్మించిన కుమార్తె కాదు. మరి ఇప్పుడు ఈమెకి నేను ఎవరినిచ్చి పెళ్లి చెయ్యాలి? ఇది జనకుడి ప్రశ్న. ఆమె అయోనిజ, అయోనిజ కాబట్టి కారణజన్మురాలు. సాక్షాత్తుగా మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి అంటారు శంకరులు సౌందర్యలహరిలో. మహామాయాస్వరూపిణి అయినటువంటి అమ్మవారే సీతమ్మగా వచ్చింది. ఇప్పుడు ఈమెకు భర్త ఎవరు? పరబ్రహ్మము. పరబ్రహ్మం ఎక్కడ పుట్టాడు? ఏ రూపంలో పుట్టాడు ఈమెకు భర్తగా? ఆయన ఎక్కడో పుట్టాడు కాబట్టి ఈవిడ పుట్టింది. ఎందుకనంటే ఆయనని అనుగమిస్తుంది నిత్యానపాయని. ఈమె భర్త ఎక్కడున్నాడో నేను ఎలా కనిపెట్టడం? అందుకని ఇది చెప్పడు జనకుడు. చెప్పకుండా ఆమెని వీర్యశుల్క అని ప్రకటించారు. వీర్యశుల్క అంటే ఎవరు తన యొక్క క్షతి లేకుండా, అంటే తాను పడిపోకుండా చూసుకుంటూ ఇతరులను పడగొట్టగలిగినటువంటి పరాక్రమాన్ని పొందుతాడో వాడిని వీర్యవంతుడు అంటారు. అంతటి వీర్యవంతుడు అని తెలుసుకోవాలి అంటే అందుకోసమేలా ఉంది పరమశివుడు తన ధనస్సు మా దగ్గర ఉంచాడు. శివుడు ఒకడు పరబ్రహ్మం ఒకడు కాడుగా, ఆ ధనస్సు ఎవడెత్తుతాడో ఆడే పరబ్రహ్మం, తెలిసిపోవట్లా? అందుకని ఈ శివధనస్సు ఎవడు ఎత్తుతాడో, ఎవడు నిలబెడతాడో, ఎవడు వింటినారి కడతాడో, ఎవడు దాని యొక్క వింటినారిని ఆకర్ణాంతము లాగుతాడో, ఎక్కు పెడతాడో అటువంటి వాడికిచ్చి నా బిడ్డని వివాహం చేస్తాను అని ప్రకటించాను. నా కూతురు వీర్యశుల్క అన్నాను. అలా ఎవరైనా శివధనస్సుని ఎక్కు పెడితే పిల్లనిస్తానన్నాను. ఎందరో రాజులు వచ్చారు, సీతమ్మ తల్లి యొక్క అందచందాలు గుణగణాలు విన్నారు. ఈ పిల్లని భార్యని చేసుకోవాలని ఎన్నో దేశాల నుంచి ఎందరో రాజులు వచ్చారు. ఆ వచ్చినటువంటి రాజులందరూ కూడా శివధనస్సుని ఎక్కు పెట్టడానికి ప్రయత్నించారు. ఎక్కు పెడదామని ప్రయత్నించినటువంటి ప్రతివారు కూడా యక్ష గంధర్వ కిన్నెర కింపురుషులు దైత్యులు అసురులు అందరూ కూడా శివధనస్సుని ఎక్కు పెట్టలేక విఫలురైపోయారు. అయిపోయినటువంటి రాజుల సంఖ్య ఎక్కువైపోయింది. శివధనస్సు ఎక్కు పెట్టలేకపోయిన వాళ్ళు ఎక్కువైపోయారు. ఎక్కువైపోయి వీళ్ళందరికీ కడుపులో కక్ష బయలుదేరి జనకుడు ఆ సీతమ్మని వీర్యశుల్క అంటున్నాడు. శివధనస్సు ఎక్కుపెట్టిన వాడికి పిల్లనిస్తానంటున్నాడు. కానీ శివధనస్సుని ఎవరూ ఎక్కు పెట్టలేకపోతున్నారు, మనని అవమానిస్తున్నాడు. అందుకే మనందరం కలిసి ఒకటై జనక మహారాజు గారికి బుద్ధి చెప్దాం. ఆ తర్వాత సీతమ్మని ఎవరు చేసుకోవాలి తర్వాత నిర్ణయిద్దాం.
అని వీళ్ళందరూ కలిసి ఒక సమూహంగా నా మీదకి యుద్ధానికి వచ్చారు. నేను వాళ్లతో చాలా కాలం యుద్ధం చేశాను. ఒక సంవత్సరం అయిపోయిన తరువాత అంతఃపురంలో ఉండేటటువంటి జీవనోపకరణములన్నీ తరిగిపోయాయి. అంటే శరీరములు నిలబడడానికి ఏ పదార్థములు అవసరమవుతాయో ఆ పదార్థములన్నీ అయిపోయాయి. తినడానికి తిండి గింజలు కూడా లేవు. అప్పుడు ఎలా మరి అంతఃపురంలో ఉన్న వాళ్ళు బ్రతకడం? బయటికి ఎడదామంటే శత్రువులు చుట్టూ మొహరించి ఉన్నారు. నేను ఏం చెయ్యాలి అని ఆలోచించి దేవతలందరినీ ప్రార్థన చేసి తపస్సు చేశాను. తతో దేవగణాన్ సర్వాం తపసాహం ప్రసాదయన్ దదుశ్చ పరమ ప్రీతాచతురంగ బలం సురాహ. నేను చేసినటువంటి తపస్సుకి దేవతలు సంతోషించారు. దేవతలు తమ చతురంగ బలాల్ని నాకు ఇచ్చారు. నేనప్పుడు ఆ చతురంగ బలాలతో వాళ్ళ మీదకి యుద్ధానికి వెళ్ళాను. వాళ్ళందరూ నా చేతిలో ఓడిపోయి దిక్కులు పట్టి పారిపోయారు. ఆ తర్వాత ఇక నా మీదకి యుద్ధానికి రాలేదు. కానీ అప్పటి నుంచి శివధనస్సుని ఎక్కువ పెట్టినవాడు నాకు కనపడలేదు. కాబట్టి ఈమెకి నేను కన్యాదానం చేసే అవకాశం దొరకలేదు. సీతమ్మ అలాగే ఉంది, శివధనస్సు అలాగే ఉంది. ఆ శివధనస్సుని ఎవడైనా ఎక్కువ పెడితే సీతమ్మని ఇచ్చేస్తాను. ఇది అటు రెండింటికి ఉన్నటువంటి అనుబంధం. ఓ భగవన్ విశ్వామిత్ర మహర్షి, మీరు ఈ రామలక్ష్మణులకి శివధనస్సుని చూపించమంటున్నారు, చూపిస్తాను. కానీ యద్యస్య ధనుషో రామః కుర్యాదారోపణం మునే సుతాం అయోనిజాం సీతాం దద్యాం దశరథేరహం. ఎంత సంతోషమో జనకుడికి. ఒకవేళ నేను ఆ ధనస్సు చూపించిన తర్వాత ఈ పిల్లాడు ఎక్కువ పెడతానంటే, ఎక్కువ పెడితే, వింటినారి సారిస్తే ఏం చేస్తానో తెలుసా? సుతాం నా కూతురు, ఆడపిల్లని కన్నవాడు తలదించుకు మాట్లాడాలని ఏం లేదు. సుతాం నా కూతుర్ని, అయోనిజాం నా కూతురు అన్నానని ఏదో నాకు నా భార్యకి జన్మించింది అనుకుంటున్నారేమో, అయోనిజ. కానీ నన్ను తండ్రిని ఎంచుకుంది, నన్ను తండ్రిగా పుట్టింది, నన్ను జనకుండి తండ్రిని చేసి జానకి అని పేరు పెట్టుకు తిరిగింది నా తల్లి, అది నా అదృష్టం. సుతాం అయోనిజాం సీతాం దద్యాం దశరథేరహం. అలా రాముడు కాని ధనస్సు ఎక్కు పెడితే నా కూతురు సీతమ్మని ఆ రాముడికిచ్చి పెళ్లి చేసేస్తాను. ఇది శివధనస్సుకి సీతమ్మకి ఉన్న సంబంధం. ఈ రాముడు ధనస్సు ఎక్కువ పెడతాను ఎక్కువ పెడతానంటాడేమో చూపించాక, ఎక్కువ పెడతానంటే మాత్రం, ఎక్కువ పెడితే మాత్రం పిల్లనిస్తానండోయ్. అది శివధనస్సుకి నా కూతురికి ఉన్న అనుబంధం.